నేటి నుంచి మేడారం సమ్మక్క సారక్క మహాజాతర ప్రారంభమవుతుంది. ఇది ఆసియాలోని అతిపెద్ద గిరిజన జాతరగా, తెలంగాణ కుంభమేళాగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ దేవతలుగా కొలిచే సమ్మక్క సారలమ్మ, గోవిందరాజు, పగిడిద్దరాజులకు ఎలాంటి విగ్రహాలు ఉండవు. వెదురు కర్ర, కుంకుమ భరణలకే పూజలు నిర్వహిస్తారు. ఈ పూజలు కూడా ఆదివాసీ సంప్రదాయం ప్రకారం గిరిజన పూజారులే చేస్తారు. ఈ మహాజాతరలో సమ్మక్క సారలమ్మ అమ్మవార్లకు భక్తులు తీరొక్క మొక్కులు చెల్లించుకుంటారు. ముఖ్యంగా బంగారం, ఎదురుకోళ్లు, పసుపు, కుంకుమ, ఒడిబియ్యం వంటివి సమర్పిస్తారు. అమ్మవారి జాతరంటే వివిధ రకాల పిండి వంటలతో నైవేద్యాలు, జంతుబలులు సహజం. కానీ మేడారం జాతరలో మాత్రం బంగారం ప్రత్యేకం. ఇక్కడ బంగారం అంటే బెల్లం. అప్పట్లో మేడారం జాతరను కేవలం ఈ ప్రాంతంలో ఉన్న ఆదివాసీలు మాత్రమే జరుపుకునేవారు. బయట ప్రపంచానికి దూరంగా ఉండే ఆదివాసీలకు వివిధ రకాల నైవేద్యాల గురించి తెలియదు. వాళ్ళు ఆహారంలో ప్రధానంగా భావించే బెల్లం, ఉప్పును కూడా ఇతర ప్రాంతాల నుంచి తెచ్చుకునేవారు. అది కూడా వారానికో నెలకో ఓ చోట సంతలు జరిగితే కిలోమీటర్ల దూరం అక్కడికి నడిచి వచ్చి వాటిని కొనుక్కుని వెళ్లేవారు. ఉప్పు కన్నా బెల్లం ధర ఎక్కువ కావడంతో బెల్లాన్ని బంగారంగా భావించేవారు. అలా బంగారం బంగారం అని పిలవడం అలవాటైంది. ఖరీదైందిగా భావించే బెల్లాన్నే అమ్మవార్లకు సమర్పించేవారు. అలా బెల్లాన్ని బంగారం అని పిలవడం, కోరిన కోరికలు నెరవేరితే మొక్కులు చెల్లించుకోవడంలో భాగంగా నిలువెత్తు బంగారం సమర్పించడం ఆనవాయితీగా వస్తోంది. మరో కథనం ప్రకారం ఎలాంటి రవాణా సౌకర్యాలు అందుబాటులో లేని రోజుల్లో కిలోమీటర్ల దూరం నడిచి వెళ్లేవారు. ఆ సమయంలో మార్గమధ్యంలో ఆకలి తీరేందుకు తక్షణ శక్తి కోసం బెల్లం పానకంతో తయారు చేసిన ఆహారాన్ని తీసుకునేవారు. ఇది ఆరోగ్యకరమైన ఆహారం మాత్రమే కాదు, ఖరీదైన ఆహారం కూడా. అందుకే అంత విలువైన ఆహారాన్ని అమ్మవార్లకు పెట్టి మొక్కులు చెల్లించుకోవడం మొదలైందని కూడా చెబుతారు. ఏది ఏమైనప్పటికీ చాలా మంది భక్తులు తమ కోరికలు నెరవేరితే నిలువెత్తు బంగారం సమర్పిస్తామని సమ్మక్క సారలమ్మలకు మొక్కుతారు. అలా తమ కోరికలు నెరవేరిన వారు రెండేళ్లకోసారి జరిగే మహాజాతర సమయంలో నిలువెత్తు బంగారాన్ని అమ్మవార్లకు సమర్పించి జనాలకు పంచిపెడతారు.
ఏ మంగళవారం నాడు ఉయ్యాలో, ఒంటి పొద్దుల ఉండి ఉయ్యాల. ఆ గురువారం నాడు ఉయ్యాలో, నీ బిడ్డ వస్తుంది ఉయ్యాల.
మేడారంకు వచ్చే భక్తులు తొలుత జంపన్న వాగులో స్నానం చేసి అక్కడ కొబ్బరికాయలు కొడతారు. తలనీలాలు సమర్పించేవారు అక్కడే తలనీలాలు సమర్పిస్తారు. జంపన్న వాగులో స్నానం ఆచరించిన తర్వాత భక్తులు అమ్మవారి దర్శనం చేసుకుంటారు.
దేవతల గద్దెల మీద ఉండే పసుపును ఎంతో పవిత్రంగా భావిస్తారు. భక్తులు దాన్ని తమ ఇళ్లకు కూడా తీసుకెళ్తారు. మేడారంకు వచ్చే భక్తులు చాలా మంది కోళ్లు, మేకలను బలిచ్చి విందు చేసుకుంటారు. మద్యం కూడా సేవిస్తూ ఉంటారు. మేడారం వచ్చే భక్తులు ఎలాంటి ఉపవాసం పాటించాలనే నియమం కూడా ఉండదు. ఈ జాతరకు మహిళలు అన్ని సమయాల్లోనూ రావచ్చు. అంటూ ముట్టు అనే పదాలు కూడా ఇక్కడ వినిపించవు. ఇవి మేడారం జాతర విశేషాలు. మరో భక్తి రాగం ధర్మ దీపంతో మళ్లీ కలుద్దాం రేపటి పరమార్థంతో.
ఏ నమ్ములు కూసేది ఉయ్యాలో నాది మేడారమే ఉయ్యాల. ఓ అంశలు నడిచేది ఉయ్యాలో యాది మేడారమా ఉయ్యాల. ఏ తిరిగొచ్చే వారమ్మ ఉయ్యాలో నీ కోయరాజులే ఉయ్యాల. ఏ మంగళవారం నాడు ఉయ్యాలో ఒంటి పొద్దుల.